ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏప్రిల్ ఏడవ తేదీ ఆదివారం నాడు Indian medical association Palamaner branch వారు స్థానిక మహిళా పాలిటెక్నిక్ కళాశాలలోని విద్యార్థులకు ఆరోగ్య పరిరక్షణ అనుసరించాల్సిన విధానాలన్న అంశంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. Indian medical association Palamaner branch అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డాక్టర్ యుగంధర్, డాక్టర్ మల్లికార్జున్ రెడ్డిల సారథ్యంలో స్థానిక ఆర్డీఓ కార్యాలయం సమీపాన గల మహిళా పాలిటెక్నిక్ కళాశాలకు చెందిన విద్యార్థులకు నా ఆరోగ్యం నా హక్కు అన్న అంశంపై అవగాహన కలిగించడంతో పాటు ఆరోగ్య పరిరక్షణకు అనుసరించాల్సిన పద్ధతులను సోదాహరణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపాల్ మొహమ్మద్, వైద్య ఆరోగ్య శాఖకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. అదేవిధంగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక రంగమహల్ థియేటర్ ఏదు సమీపంలోని శ్రీ సాయిరాం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు సుమారు నూట యాభై మంది మహిళలు, గర్భిణులకు ఆరోగ్య పరిరక్షణ విధానాలపై సమగ్ర అవగాహన కల్పించారు. హాస్పిటల్ వైద్యులు డాక్టర్ తరంగిణి, డాక్టర్ యుగంధర్లు అవగాహన శిబిరంలో పాల్గొన్న మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన వైద్య సలహాలు, సూచనలు అందజేశారు. శిబిరంలో పాల్గొన్న మహిళలకు హాస్పిటల్ నిర్వాహకులు మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్లను అందజేశారు.
ఐ ఎం ఎ అంటే Indian Medical Association I M A president doctor Yugandhar sir గారికి మరియు మిగతా అధ్యాపక బృందానికి, మా health health educator, H E H E అంటే హెల్త్ ఎడ్యుకేటర్ అంటారు, సావిత్రమ్మ గారు, మా M L H P, mid level health provider, B S C nursing చేసింది అమ్మాయి, క్వాలిఫైడ్ సిహెచ్ఓ, ఆమెకి, మిగతా అధ్యాపక బృందానికి, అందరికీ, ముఖ్యంగా స్టూడెంట్స్కి very good morning. Thank you మా. ఈరోజు W H O World Health World Health Day యాక్చువల్గా ఏప్రిల్ సెవెంత్ జరుపుకుంటున్నాము. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలుసామా? తెలియదు. యాక్చువల్గా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అసెంబుల్ అయింది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో World Health Day W H O, World Health Organization ఆధ్వర్యంలో one ninety four countries one ninety four countries assemble అయ్యి తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో ఇంప్లిమెంట్ చేసినారు ఏప్రిల్ సెవెంత్. దీంట్లో పార్టిసిపేషన్ వచ్చి one ninety four countries involve అవుతాయి. ఈ WHO సంబంధించి World Health Day April seventh throughout the world conduct చేస్తారు. మొన్న నైన్టీన్ నైన్టీ ఎయిట్కి ఫిఫ్టీ ఇయర్స్, అప్పటికి nineteen nineteen ninety eight fifty years అయింది. ఆ ఫిఫ్టీ ఇయర్స్కి ఉమెన్స్ సంబంధించి, రీప్రొడక్టివ్ హెల్త్ సంబంధించి Reproductive and child child health care సంబంధించి ఎక్కువ మాతృ మరణాలు, శిశు మరణాలు అంటే మెటర్నల్ డెత్స్, ఇన్ఫాంట్ డెత్స్ జరుగుతున్న ఉద్దేశంతో ఆ ఇయర్ ఫిఫ్టీ ఇయర్స్ అకేషన్స్ సంబంధించి అప్పుడు అక్కడ థీమ్ తీసుకున్నారు. అంటే ఎవరి ఇయర్ థీమ్ ఉంటుంది. ఇప్పటికీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ కాబట్టి ఆల్మోస్ట్ మనకు సెవెంటీ సిక్స్ ఇయర్స్ అయింది, అవునా? Seventy six seventy six year ఇది రన్నింగ్ WHO సంబంధించి వరల్డ్ హెల్త్ డే జరుపుకోవడము. ఈ రోజు ఈ ఇయర్ ఇయర్ థీమ్ వచ్చి my health my right, నా ఆరోగ్యము నా హక్కు. ఎంతమంది పాటిస్తున్నారు నా ఆరోగ్యం నా హక్కు అని? ఎవ్వరూ పాటించడం లేదు, అవునా? ఇంక్లూడింగ్ my self and మా స్టాఫ్ కూడా. ఎందుకంటే మేము హాస్పిటల్కి పోయినా కూడా పేషెంట్ వస్తానే సపోజ్ చెస్ట్ పెయిన్, చెస్ట్లో మంట వస్తుంది, గుండెల్లో మంట వస్తుంది, నొప్పి వస్తుంది అంటే మీరు టైం టు టైం తింటారమ్మా అని అడుగుతాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మేము పాటించాం, అవునా కదా? మీకు తెలియదేమో, మాకు తెలుసు. ఫ్యామిలీస్ కొంతమంది టీచర్స్ కూడా తెలిసి ఉంటుంది. మేము రైట్ టైం తినం. సో అందుకని ఇయర్ థీమ్ ఏమంటే my health my right అని, నా ఆరోగ్యం నా హక్కు. కానీ ఆ హక్కు కోసం పోరాడాలంటే ఫస్ట్ మనము మనం పాటించాలి. మేము కూడా కావచ్చు, మీరు కావచ్చు, మనం పాటించాలి. మనం పాటిస్తే కంపల్సరీ మన ఇంట్లో వాళ్ళు పాటిస్తారు, సమాజం పాటిస్తుంది, విలేజ్, డిస్టిక్, స్టేట్, అట్లే కంట్రీ అందరూ పాటిస్తారు. సో ఇంతకుముందు మన సార్ చెప్పినట్టు మనం హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మన చుట్టూ పరిసరాలు ఆరోగ్యంగా ఉండాలి, మన ఇంట్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. దానికోసం మనం ఏం చేయాలా? మంచి ఆహారం తీసుకోవాలి. ఇయర్ థీమ్ అదే, మంచి ఆహారం, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన ఆహారము, మంచి వసతి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన అంటే పరిశుభ్రత, ఇవన్నీ ఇయర్ థీమ్లో యాడ్ చేసినారు. ఎందుకంటే ఇప్పుడంతా పొల్యూషన్ అయిపోయింది, ఆల్రెడీ తెలుసు మీకు. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఎందుకు పొల్యూట్ అయిందో. ఆ పొల్యూషన్కే, ఆ అట్రాక్షన్కే మనం ఎక్కువ ఇష్టపడి ఆ ఫుడ్ తింటా ఉంటాం. సో ఇంట్లో ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళినప్పుడు, హాస్టల్లో ఫుడ్ ఓకే, ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో మన అమ్మ వాళ్ళు కష్టపడి వంట చేస్తారా? మనం తినం. అదే బయట వెళ్తే కన్నా పానీపూరీలు, పిజ్జాలు, బర్గర్లు, గోబీ మంచూరి ఇవన్నీ తింటాం. ఎందుకు? అవి అట్రాక్ట్ చేస్తాయి, అవునా కదా? ఎందుకంటే స్పైసీగా కొద్దిగా వాళ్ళు దాంట్లో అన్ని మిక్స్ చేసి అట్రాక్ట్ చేస్తారు కాబట్టి ఆ ఫుడ్కి ఎక్కువ ఇష్టపడతాం. మెయిన్ అదే కారణం. అట్లా మనము మంచి పౌష్టికాహారం తీసుకోవడం లేదు. మంచి పౌష్టికాహారం తీసుకోకపోవడం వల్ల ఏమవుతుంది? అనీమియా రావడం, రక్తహీనతలో. ఇప్పుడు మీలలో మీ అందరికీ హెచ్బి చేపిస్తే more than ten H B ten grams ఎవరు ఉండరు నాకు తెలిసి, సెవెన్ ఎయిట్ నైన్ అలానే ఉంటారు. ఎందుకంటే మంచి డైట్ లేదు. సో మనకు తెలిసినా కూడా మనం పాటించం. అవుట్ సైడ్ అట్రాక్ట్ చేస్తారు కాబట్టి ఆ ఫుడ్ ఎక్కువ తింటాం. అవుట్ సైడ్ మీరు హోటల్లో చేసే ఫుడ్ చూస్తే కనుక మాస్టర్స్ని చూసారా లోపలికి వెళ్ళి ఎప్పుడన్నా ఎవరిని అబ్జర్వ్ చేసినారమ్మా?
ఓన్లీ ఒక షార్ట్ వేసుకుంటారు, డ్రాయరు బనీన్ ఉంటుంది, టవల్ కట్టుకునేస్తారు, టవల్ కూడా ఉండదు, ఆ టవలే అన్ని చేతికి అన్ని అన్నిటికీ పూసేస్తూ ఉంటారు. దోశ పోయేటప్పుడు ఒక టెంకాయ పరిగెత్తుకుంటారు, అది నీళ్లు చల్లుతారా ఏం చల్లుతారా తెలియదు, ఇట్లా పోస్తారు, సమయం ఉంటుంది. మళ్ళీ పోస్తారు, లోపల పోయి వాడి మధ్యలో ఉందండి ఇట్లా చెమట పడుతుంది, అన్ని లిక్విడ్స్ అన్ని పడతా ఉంటాయి దాంట్లో. లాస్ట్లో స్పైసీగా ఆనియన్స్ అన్నీ వేస్తాం, అవునా కదా? అది సూపర్ టేస్ట్. అదే ఇంట్లో అమ్మ కష్టపడి చేస్తే పోమా నీకు వంట చేయక రాదు, రోజు ఇదే సాంబారు ఇదే కూర, ఎంత హెల్తీగా చేసినా కూడా మనం తినం. ఈవెన్ మన ఇంట్లో కూడా, ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే, మా పిల్లలు కూడా అంతే, పక్కింట్లో చేసిండే వంట, అదే పొరుగింట పొరుగింటి కూర.
ఇప్పుడు మనలో డీహైడ్రేషన్ అయితే మనకి ఫిల్టరేషన్స్ ఎక్కడ జరుగుతూ ఉంటాయి? ఎక్కడ కిడ్నీస్ అవి ఏమవుతాయి? మోటరు, మామూలు మోటరు వాటర్ లేకుండా పోయిందనుకో ఏమవుతుంది? కాలిపోతుంది. అట్లే కిడ్నీస్ కూడా ఏమవుతాయంటే అక్యూట్ ఇంజురీ, అంటే కిడ్నీలు కూడా పాడయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది డీహైడ్రేషన్ వల్ల. ఈ సరౌండింగ్స్లో ఇప్పుడు మనకి వచ్చేది ఒకటి డయేరియా వస్తుంది, ఒకటి వడదెబ్బ. వడదెబ్బ అంటే వడల దెబ్బలు కాదు. ఈ సన్ స్ట్రోక్ వల్ల మనం కావాల్సింది ఏం చేయాలి? రీహైడ్రేషన్ చేసుకోవాలి. ఎండకు పోకూడదు. ఎండకు పోయినా కూడా వచ్చి కొంచెము మనం వాటర్ ఫుల్గా తీసుకోవాలి. మినిమము ఎన్ని లీటర్లు తీసుకోవాలమ్మా? ఫైవ్ టు సిక్స్ లీటర్స్ తీసుకోవాలా, ఓకేనా? మనం ఏం చేస్తాము ఏం చేస్తాము రెండు లీటర్లు తాగితే అబ్బా ఇంటికి అన్ని కాదు, ఫోర్ టు ఫైవ్ లీటర్స్ తీసుకోవాలా, మంచిగా తీసుకోవాలి. తర్వాత వచ్చి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో ఇప్పుడుండే బర్డన్ ఎక్కువగా మన లైఫ్ హ్యాబిట్స్. తర్వాత వచ్చి ఇంకోటి ఏమంటే మెయిన్గా ఈ ఆహారపు అలవాట్ల వల్ల మనకి డయాబెటీస్, తర్వాత హైపర్ టెన్షన్ మోస్ట్ కామన్గా. అవి ఏమవుతున్నాయంటే థర్టీస్లో స్టార్ట్ అవుతున్నాయి, ట్వంటీ ఫైవ్లో కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు చాలా మందిని చూస్తున్నాం డయాబెటిక్, హైపర్ టెన్షన్, ఓకేనా? ఇవి మెయిన్గా ఇంపార్టెంట్. మీరు ఆ హెల్త్ ఎడ్యుకేషన్లో ఎలా ఉంటుందంటే దాని గురించి తెలుసుకోవాలి. అలవాట్లు, ఆహారపు అలవాట్లు కానీ, ఫిజికల్ ఎక్సర్సైజెస్ కానీ, తర్వాత వాకింగ్ కానీ, తర్వాత మానసికంగా ఉల్లాసంగా ఉండాలి. ఈ ఏజ్లో మీరు ముఖ్యంగా బ్రెయిన్ మీద ఏ విధమైన స్ట్రెస్ ఉండకూడదు. ఎగ్జామ్స్ అప్పుడు ఉంటుంది, మీకు కూడా రాత్రంతా నిద్ర పట్టదు, అవి ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ అప్పుడు కాకుండా మిగతాటప్పుడు రోజుకి ఏ రోజుకి ఆ రోజు చదివేసినాం అనుకోండి, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఆ విధంగా మీరు స్ట్రెస్ పడకూడదు. మెయిన్ కారణాలు ఏమంటే ఇప్పుడు వచ్చే దీనివల్ల డయాబెటిక్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, థైరాయిడ్ మోస్ట్ కామన్గా థైరాయిడ్ హ్యాబిట్స్. థైరాయిడ్ ఎందుకు వస్తుంది?
సెడెంటరీ లైఫ్, తర్వాత వచ్చి జెనెటికల్గా వస్తుంది, తర్వాత వచ్చి ప్యూబర్టీ గాయిటర్. ఈ ఏజ్లో వస్తే ప్యూబర్టీ గాయిటర్ అంటారు. అంటే థర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు వచ్చే గాయిటర్ని ప్యూబర్టీ గాయిటర్. ఇక్కడ స్వెల్లింగ్ ఉంటుంది కానీ హార్మోన్స్ అయితే నార్మల్గా ఉంటాయి. ఎప్పుడన్నా కానీ ఇక్కడ థైరాయిడ్ వచ్చిందనుకో హార్మోన్స్ నార్మల్గా ఉంటాయి. ఇట్లా అవన్నీ కూడా ఒకసారి మీరు పీరియడ్స్, మెన్స్ట్రువల్ సైకిల్స్ వచ్చి ఇర్రెగ్యులారిటీ ఉంటాయి. మీ ఇప్పుడు థర్టీన్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇర్రెగ్యులర్గా టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి, లేకపోతే పాలిమెనోరియా అంటే మంత్లీ టూ టైమ్స్ అయిపోవడం, ఇలాంటివి వస్తూనే ఉంటాయి. దానికి ఏం చేయాలంటే మంచి డైట్ డైట్ తీసుకోవాలి. తర్వాత ఎయిటీన్ ఇయర్స్ తర్వాత రెగ్యులర్ అయిపోతాయి. రెగ్యులర్ అయిపోతే అప్పటికిల్లా మీ ఏమవుతుంది, ఎయిటీన్ ఇయర్స్ కల్లా మీ హార్మోన్స్ కానీ, తర్వాత వచ్చి యూట్రస్ సైజ్ కానీ, తర్వాత వచ్చి మీలో సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అంతా కూడా మంచిగా ఏర్పడతాయి. కానీ ఎయిటీన్ ఇయర్స్ అంతా కూడా మీకు ఒక స్టేజ్కి వచ్చేస్తుంది, అంతా డెవలప్మెంట్ అయిపోతుంది. కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ వరకు ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు ఆ మెన్స్ట్రువల్ హైజీన్ గురించి మేడం మాట్లాడతారు, మళ్ళీ ఒకసారి మాట్లాడే మాట్లాడి చెప్తారు. ఆ విధంగా నడుచుకోవాలి. తర్వాత వచ్చి క్యాన్సర్స్. క్యాన్సర్ గురించి చెప్పుకోవాలంటే మెయిన్గా లేడీస్కి వచ్చే క్యాన్సర్ ఏదమ్మా? ఏమ్మా? See, most common cause of most common cancer in women age group. Women అంటే సర్వైకల్, గర్భాశయ ముఖద్వార cancer, cervical cancer first, second place is breast cancer. ఓకేనా? Most common cancer in males oral cancer, పొగాకు, అందుకని వాళ్ళకి oral cancers. Second most common cancer is lung cancer. కాబట్టి ఈ రెండు మోస్ట్ కామన్. ఎవ్రీ ఇప్పుడు బైమోడల్ క్యాన్సర్ అంటారు సర్వైకల్ క్యాన్సర్ అంటే, అంటే థర్టీస్లో వస్తుంది, మళ్ళీ ఫిఫ్టీస్లో వస్తుంది. అంటే ఏజ్ థర్టీ ఇయర్స్ లోపల వస్తుంది, యంగ్లో ఉంటుంది. ఎందుకంటే అన్హైజీనిక్ సెక్సువల్ యాక్టివిటీస్. ఫిఫ్టీస్లో ఎందుకు వస్తుందంటే అన్హైజీనిక్ కండిషన్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్, దానివల్ల వస్తుంది. తర్వాత వచ్చి మేల్స్లో ఎక్కువగా యంగ్లో రాదు, ఎక్కువ ఫిఫ్టీ ఇయర్స్లో క్యాన్సర్స్ వచ్చేది. లారింజియల్ క్యాన్సర్ కానీ, నోట్ క్యాన్సర్ కానీ, తర్వాత ఇట్లా క్యాన్సర్స్.
ఇవన్నీ కూడా మనకి మనం దూరంగా పెట్టచ్చు అనుకుంటే ఒకటి మెయిన్గా ఏం చేయాలా, మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దానికి కావాల్సింది ఏమి, మీరు హ్యాపీ లైఫ్ ఎలా ఉండాలంటే పరిశుభ్రత, మన పక్కన ఉండే వాళ్ళ పరిశుభ్రత, మన పరిసరాల పరిశుభ్రత, పొల్యూషన్ లేకుండా ఉండాలి, మన ఆరోగ్యం స్ట్రెస్ లేకుండా ఉండాలి. ఇలాంటివన్నీ కూడా మనం పాటిస్తూ, మనం చదువుకున్నాం, మేము చదువుకున్నాం, మేము మీకు చెప్తున్నాం. మీరు ఒక ఐదు మందిని మీ ఇంటికి వెళ్తారు, ఇప్పుడు ఎట్లా హాలిడేస్ ఉంటాయి కాబట్టి వడదెబ్బ గురించి పది మందికి చెప్పండి, ఉపయోగపడుతుంది. That is the good thing. ఓకేనా? ఇప్పుడు సార్ వడదెబ్బ గురించి సార్ మాట్లాడతాడు కాబట్టి పర్సనల్ హైజీన్ తర్వాత వచ్చి మంచిగా మీ పర్సనల్ హైజీన్ చూసుకుంటూ వేరే వాళ్ళు కూడా ఏదన్నా తప్పులు చేసినా అప్పులు చేసినా ఒక డిస్కషన్, గ్రూప్ డిస్కషన్ మాదిరి చేసుకొని అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks చెప్పుకుంటూ విరమిస్తున్నాను. Thank you.